Audio Jungle.
Welcome to D nine. Ghatkesar మండలం వెంకటాపూర్లోని నాడెం చెరువు తూమును రాత్రికి రాత్రే ధ్వంసం చేసి చెరువులోని నీళ్లు తీయాలని, వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ డిమాండ్ చేశారు. శనివారం నాడెం చెరువును సందర్శించిన అనంతరం మాట్లాడుతూ నాడెం చెరువు కబ్జా చేసిన వారే తూములను ధ్వంసం చేశారని, దీని వలన ఎఫ్టీఎల్ పరిధి తగ్గించాలనే దురుద్దేశంతో కొందరు ఇలాంటి చర్యలకు చేపడుతున్నారని అన్నారు. ఈ విషయమై హైడ్రా కమిషనర్ కు ఫిర్యాదు చేయనున్నట్టు తెలిపారు. ప్రత్యేక జీవోలతో రోడ్డును కుదించారని ఆరోపించారు. తూము ధ్వంసం చేసిన వారిపై, రోడ్లు ఇరుకు చేసిన వారిపై చర్యలు ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మండలం అధ్యక్షుడు కర్ర రాజేష్, ఘట్కేసర్ మండల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సరే పట్టుకోరా అని చెప్పి మూడు నాలుగు రోజులు చాలా రోజులు పట్టుకున్నాం. మూడు రోజులు మేము మొన్న అమ్మా
ఇంతవరకు ఎన్నడూ కాలేదు సార్. ఎన్నడూ కూడా ఎక్కువ లేదు, దానివల్ల యూజే కాలేదు.
అప్పుడు కాలేజీలో రోడ్డు గురించి అప్పుడు మాకు ఒకసారి రోజు కొట్లాడితే ఆయన కేసు పెట్టారు.
ఆల్రెడీ ఇప్పుడు ఆ కేసు కూడా రన్ అవుతుంది.
అన్న ఒక నిమిషం, లింగం వస్తుంది అధ్యక్షుడు.
అధ్యక్షుడు ఎంతసేపు
ఏ లింగం?
ఆయన ఇష్టం వచ్చినట్టు వస్తే అప్పుడా కాదుదామా?
అదే మార్నింగ్ ఆయన అడిగితే ఏమన్నా సిటీ పనిచేస్తారే అంటున్నాను. ఆల్రెడీ పోలీస్ కేసు ఆయన ఆయన ప్లాన్ కూడా సో తక్కువ అయితే ఏమో తను మెచ్యూర్గా చేసుకుంటాను.
వీలు కాలే.
అన్న ఉద్దేశంతో దీన్ని జీవో, స్పెషల్ జీవో పెట్టి ఈ ప్రాంతాన్నే వంద ఫీట్లు చేసుకున్నాడు ఆయన ముంగటనే. మరి కనీసం వంద ఫీట్ల రోడ్డు ఆయన జీవో తీసి ప్రజలకు ఎంత అంతరాయం కలుగుతుందో చూడు, ఇరవై ఫీట్లు కూడా లేదు. నేను డిమాండ్ చేస్తూ ఉన్నా, ఏదైతే ఈ రోడ్డు ఉందో తొందరగా నువ్వు ఒక ప్రజాప్రతినిధిగా ఆ రోడ్డును వైడనింగ్ చేసుకోమని చెప్పి తెలియజేస్తా ఉన్నా. చట్టంలో ఏమైతే ఉందో వంద ఫీట్లు నువ్వు జీవో తీసిన దాని ప్రకారం అది వైడనింగ్ చేసుకో. దానితో పాటు నువ్వు చేసినటువంటి నీచమైన పనిని నీ మీద నీ సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ సొసైటీలో ఎవరెవరు తూము ఇరగొట్టి తూమును డ్యామేజ్ డ్యామేజ్ చేసి తూముల ద్వారా ఆయన కాలేజీల సెంటర్లకు వెళ్ళి పది ఫీట్ల అంటే పది మీటర్ల నాలా ఉంటుంది, ఏదైతే తూము లేపితే నీళ్లు పోయేది, నాలను దాదాపు మొత్తం నాలను కబ్జా పెట్టేసి అక్కడ నాలా కబ్జా పెట్టిండు, ఇక్కడ తూమిరగొట్టిండు, అక్కడనేమో బిల్డింగ్లు కడతా ఉన్నాడు. మరి ఇలా ఇవన్నీ చేస్తున్నటువంటి ప్రస్తుతానికి శాసనసభలో ఒక ఎమ్మెల్యేగా, టీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నాడు.
మనిషి కూడా దూరంత ఛాన్స్ ఉండదు. నెంబర్ ఆఫ్ బస్సెస్ ఈ నుంచి ఆటి వరకు బస్సెస్ ఉంటాయి.
ఇప్పుడే పంచాయతీరాజ్ సంబంధించిన డిపిఓ గారితో మాట్లాడినా డిపిఓ గారు కూడా చెప్పడం జరిగింది, అతి తొందరగా దాని మీద రోడ్డు మీద నోటీస్ ఇప్పిస్తాం. అంటే ఆ వ్యవస్థ ఎవరైతే చూస్తున్నారో ఆయననే జీవో తెచ్చిండు. రెండు వందల ఫీట్ల రోడ్డు అవసరం లేదు, వంద ఫీట్ల రోడే చా కావాలని జీవో తెచ్చిండు. కనుక దాని మీద నోటీస్ ఇచ్చి ఖచ్చితంగా కూడా కాంపౌండ్ కూడా కూలగొట్టిస్తామని జైల్లో పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను. చెరువులు కబ్జా పెడతావు, తూములను ఇరగొడతావు, అదేవిధంగా నాలగ మీద నువ్వు కడతావు, మరి నీ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవాలో నువ్వే చెప్పాల్సిందే నేను డిమాండ్ చేస్తాను. హైడ్రా ఏదైతే ఉందో నేను రేపు పొద్దున్నే టైం తీసుకొని హైడ్రాకి సంబంధించినటువంటి కమిషనర్ గారిని కలుస్తా. ఈ నాలా మీద పెట్టినటువంటి నాలాను హైడ్రాను కూడా పెట్టి మమ్మల్ని బెదిరిస్తూ ఉండని చెప్తా ఉన్నారు. హైడ్రా అనేది ఇలాంటి పాపాత్ముల కోసమే వచ్చిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. చెరువులు కబ్జాలు చేసిర్రు, చెరువుకు సంబంధించినటువంటి నాలాలు కబ్జాలు చేసిర్రు. అదేవిధంగా ప్రభుత్వ పోకుండా ఏమైనా ప్రభుత్వ భూమి ఉంటే అది కబ్జా చేసి ఫిఫ్టీ నైన్ జీవోలో పెట్టుకున్నారు. అసలు ఏం జరుగుతుంది, గత ప్రభుత్వంలో ఏం జరిగింది, అవన్నీ బయటికి తీస్తూ ఉంటే వీళ్ళు భయపడతా ఉన్నారు. ఇప్పుడు చూడండి, వంద ఫీట్ల రోడ్డు, రెండు వందల ఫీట్లు మాస్టర్ మాస్టర్ ప్లాన్లో రోడ్డు ఇది. రెండు వందల ఫీట్ల రోడ్డు ఉంటే స్పెషల్గా వరంగల్ హైవే నుంచి ఇక్కడ వెంకటాపురం వరకు ఆయన భూమి ఎక్కడైతే ఉండు, మేడ్చల్ చెరువు పెట్టిండు, గుండ్లపోచం చెరువు, అన్ని చెరువులలో కాలేజీలే. ఇక ఇక్కడ ఈ దొర, అక్కడ ఆ దొర,
మీది భాగంలో ఆయన చూసుకుంటే కింది భాగంలో చూసుకుంటే.
అక్కడ భాగం ఈ ఘట్కేసర్ మండలం ఈయన, మేడ్చల్ మండలంలో ఆయన, ఇద్దరిని కూడా సభ్యత్వం రద్దు చేయాలి, ఎమ్మెల్యే పదవికి రిజైన్ పెట్టాలి, వీళ్ళు చేసినటువంటి అవినీతి మీద వాళ్ళందరినీ కూడా జైల్లో పెట్టాలని డిమాండ్ చేస్తారు.
ఇంకోటి సార్ చిన్నది.
ఈ ప్రాంతంలో భూమంతా కబ్జా పెట్టి, చెరువు భూములు, శిఖం భూములన్నీ కబ్జాలు పెట్టి కాలేజీలు కట్టి ఇటువంటి ప్రజాప్రతినిధులు మనకు అవసరమా అని చెప్పి నేను వాళ్ళని నిలదీస్తూ ఉన్నా. ఆయనకు దమ్ము ధైర్యం ఉంటే చెరువులో కడుతున్నటువంటి ఇండ్లను ఏమనంటే కాంగ్రెస్ పార్టీని బదనాం చేస్తూ ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు.
Audio Jungle.